ఆంధ్రప్రదేశ్లో టెట్ డిఎస్సి అభ్యర్థులు కూడా నమస్కారం. సో మన ఛానల్లో టెట్ డిఎస్సికి సంబంధించిన ఎప్పటికప్పుడు సమాచారం అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి తెలుసుకోవాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అప్డేట్స్ అనేవి ఏమీ మీరు పొందలేరు. సో అయితే డిఎస్సి కోర్టు కేసు ఏమైంది? సో మనకి నోటిఫికేషన్ స్టే అవుతుందా? టెట్ పరీక్షలకు డిఎస్సి పరీక్షలకు సమయం ఉంటుందా? అసలు ఏం జరగబోతుంది అనేది ఈ యొక్క వీడియో తెలుసుకుందాం. ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరు పూర్తిగా చూడండి, లైక్ చేయండి. సో అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు అనగా మనకి ఫిబ్రవరి పన్నెండో తారీఖున డిఎస్సి నోటిఫికేషన్ ఆరు వేల ఒక వంద పోస్టులకు విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. అయితే దానిని రద్దు చేస్తూ మనకి ఇరవై మూడు వేల పోస్టులకు పద్దెనిమిది వేల నుంచి ఇరవై మూడు వేల మధ్యలో పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిఎస్సి అభ్యర్థులైతే గత నాలుగున్నర ఏళ్ల నుంచి మనకి పోరాటం అయితే చేస్తున్నారు. కానీ ఒక దగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఈ నేపథ్యంలో డిఎస్సి అభ్యర్థులు న్యాయపరంగా, ఓకేనా, న్యాయపరంగా వారికి వన్ సెవెంటీన్ జీవో ఏదైతే ఉందో దాని మీద మరియు సమయం కేవలం ముప్పై ఏడు రోజులు టెట్కి డిఎస్సికి సంబంధించి అలాంటి వాటిపైన కేసు వేసేందుకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క మెగా డిఎస్సికి సంబంధించి మనకి ఈ రోజు చలో సీఎం క్యాంప్ ఆఫీస్ ముట్టడి కార్యక్రమంలో మనకి ఎవరైతే ఏఐవైఎఫ్ నాయకులను ఈ యొక్క పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. సో మెగా డిఎస్సి అడిగితే అక్రమ అరెస్టులు చేస్తారా? మెగా డిఎస్సి అడిగితే ఒక మినీ డిఎస్సి ప్రకటిస్తారా? అంటే మనకి డిఎస్సి కేసు విషయం చూసినట్లయితే మనకి డిఎస్సి మీద టెట్ మీద లంచ్ మోషన్ పిటిషన్ అయితే వేయనున్నట్లు సమాచారం అయితే వచ్చింది. సో అసలు ఈ లంచ్ మోషన్ పిటిషన్ అంటే ఏంటంటే కనుక మనకి అత్యవసర విచారణ, ఇది కేవలం హైకోర్టులోనే ఉపయోగిస్తారు. మనకి ఏదైతే సమ్ ఎగ్జాంపుల్గా రేపు ఎగ్జామ్ జరుగుతుంది, ఈరోజు క్వశ్చన్ పేపర్ లీక్ అయిపోయింది. సో అత్యవసర విచారణ చేపట్టాలి అంటే ఒకవేళ లంచ్ అయిన వెంటనే మనకి ఈ యొక్క అత్యవసర కేసు లిస్టులో ఇది ఉంటుంది. సో అలా మనకి లంచ్ మోషన్ పిటిషన్ వేస్తున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది ఈ యొక్క టెట్ డిఎస్సికి సంబంధించి. సో ఏదైతే పరీక్షల సమయం ముప్పై ఏడు రోజుల్లోనే టెట్ డిఎస్సి పరీక్షలు అవగొట్టాలని అన్న నిర్ణయాన్ని, అదేవిధంగా డిఎస్సి పోస్టుల విధానానికి సంబంధించి వన్ సెవెంటీన్ జీవోకి సంబంధించి మనకి లంచ్ మోషన్ పిటిషన్ వేస్తున్నట్లు సమాచారం అయితే వచ్చింది. సో ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు మీరు టెట్ డిఎస్సి అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఆల్రెడీ మన ఛానల్లో ఎవరైతే ప్రిపరేషన్ అవుతున్నారో మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగుతూనే ఉంచండి, ఓకేనా? సో స్టడీని ఏమీ డిస్టర్బ్ చేయొద్దు. మీరు కేవలం ఈ యొక్క సమయం అయితే పెరుగుతుందా లేదా అనేది మనకి చేతుల్లో లేదు. లంచ్ మోషన్ పిటిషన్ వేస్తే కనుక ఖచ్చితంగా మనకి ఈ యొక్క స్టే కానీ రద్దు కానీ అయితే లేదా వాయిదా పడే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. So ఎప్పటికప్పుడు మన ఛానల్లో అప్డేట్స్ అయితే అందించడం జరుగుతుంది. మరొక ఇన్ఫర్మేటివ్తో అందరూ కలుసుకుందాం. Thanks for watching. Already మన ఛానల్లో తెలుగుకి సంబంధించి ఎస్జిటికి, టెట్కి, డిఎస్సికి ఉపయోగపడేలా లైవ్ టెస్ట్ అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. అవి ఎవరైనా చూడకపోతే చూడండి.